వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులచే హెల్మెట్ లేని వాహనాలు, సెల్ ఫోన్ల వినియోగంపై అంబేద్కర్ సెంటర్ నుండి అమరవీరుల స్తూపం వరకు Narsampet town C I Ramanamurthy, rural S I Arun ఆధ్వర్యంలో విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి హెల్మెట్ లేని వాహనదారులకు గులాబీని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య యాజమాన్యం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
హెల్మెట్ వాడండి అని చెప్తున్నారు పిల్లలు. ఈ హెల్మెట్ లేదు, దానివల్ల మీ కుటుంబ సభ్యులకి ఏమైనా జరిగితే మిమ్మల్ని ఇబ్బంది పడతారు. కాబట్టి ఖచ్చితంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించాలి. పిల్లలు అందరూ చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ ధరించాలి. శ్రీ చైతన్య స్కూల్ పిల్లలతోటి నర్సంపేట పట్టణం లోపల ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించడానికి స్కూల్ పిల్లలతో ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా పిల్లలతో అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, తర్వాత సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ పాటించాలని పిల్లలతో అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. దీనివల్ల ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరగకుండా అరికట్టడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నర్సంపేట పోలీసు ఆధ్వర్యం లోపల మా ఏసీపీ గారి ఈ ఆధ్వర్యం లోపల డీసీపీ గారి ఉత్తర్వుల ప్రకారం, మా సిపి గారి ఆదేశాల ప్రకారం ఇది చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజలు కూడా అందరూ కూడా గమనించి మేము చెప్ పిల్లలు చెప్పినట్టు, అదేవిధంగా మేము చెప్పినట్టు కూడా చట్టాన్ని అందరూ కూడా పాటించి రోడ్డు మీద ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అందరూ కూడా వ్యక్తిగతంగా హెల్మెట్ రక్ష పెట్టుకోవడము, అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం చేస్తే ప్రమాదాలు రక్షించిన వా- ప్ర- ప్రమాదాలు తగ్గించిన వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించాలని నర్సంపేట పోలీస్ తరఫున ప్రజలను కోరుతున్నాం.